నీ అవని బక్కర ఒక బర్రె మంచి ఇస్తున్నావా పాలు తాత? నీ అవ నా బర్రెకి ఏమొచ్చింది ఆసిరి పాలుఇతలేదు మన ఇత్తలేదు. నీ అవ ఏం సురాకులు పెడుతున్నావే తాత? నీ అవ మంచి మంచి విటమిన్లు పెడుతున్నావు ఏంది బర్రెకు? నీ పాలు ఎంత తిన్నా కానీ బక్కాను ఉంది కానీ మంచిగా ఇస్తుంది పాలు. నీ అవ్వ నాలుగైదు బాకిట్లని ఇచ్చే. నీ అవ్వ మంచిగా అమ్ముకోబడుతుంది. నీ బాగా మంచిగా అప్పు తీరింది నీ బాగి బర్రెది. నీ అవ్వ నా బర్రె పెండ పెడుతుంది కానీ నీ బాగా పాలుఇతలేదు ఏమి ఇత్తలేదు. నీ బాగా పట్టేంత గడ్డి వారెత్తున్నా నీ బాగా గడ్డి మునుగా తింటుంది. నీ బాగా పెండ పెడుతుంది కానీ పాలుఇతలేదు ఏమి ఇత్తలేదు. నీ అవ్వ నీ బర్రెకి ఏమేమి పెడుతున్నా చెప్పు. అరే సురాకు నేను కూడా పెడతా బర్రెకు. నీ బాయ్ నా బర్రె నువ్వు తీసుకొని బర్రె నాకు ఇవ్వాలి నీ బాగాను. పెండ పెండ తీసుకొని పట్టెంత పెడుతుంది పెండ పొలంలో తలుకో నాకు ఆ బర్రెని నీ దాన్ని. నీ అవ నా బర్రె బాగానే తింటుంది నేను పాడుగాను తెల్లందాకా. ఏమో సూది కూడా వేసిన పాలు పాలిస్తుందని అయినా ఇస్తలేదు. నీ మునుగా తవుడు బుక్తుంది అన్ని బుక్తుంది నీ పాగాను. పెండ అయితే పెడుతున్నా పాలుఇతలేదు. ఏమన్నా బాగా ఎన్నడు తీరానా నీ పాగా నీ బర్రె బాగి? నీ అవ నీ బాగి తీరిపా.